నమస్కారం. పలమనేరు పట్టణ ప్రజలందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత 5 సంవత్సరాల ముందర ఇదే పెద్ద చెరువు దగ్గర ఎన్నో వీడియోస్ చేసినాను. మళ్ళా 5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాలు అయిందంతా చేసి, మళ్ళా ఇప్పుడు ఇదే పెద్ద చెరువు దగ్గర మీటింగ్ పెట్టుకున్నాను. బెంగళూరు నుండి ఎంతోమంది పలమనేరుకు వస్తూ ఉంటారు, వీకోట నుండి వస్తూ ఉంటారు, వీకోట నుండి వస్తూ ఉంటారు, బైరెడ్డిపల్లి నుండి వస్తూ ఉంటారు, మొత్తము కుప్పం నుండి కూడా వస్తూ ఉంటారు. ఈ పక్క చిత్తూరు నుండి, తిరుపతి నుండి ఎంతోమంది మన పలమనేరుకు వచ్చినప్పుడు ఆహ్లాదమైన పంట పొలాలతో పాటు ఒక ఉద్యానవనం లాంటి మన పెద్ద చెరువు ఒక ఉద్యానవనం లాగా కానీ ఉండి నింటే చాలా బాగుంటా ఉండే. ఎందుకో పెద్దలందరూ ఆల్రెడీ జేసీబీలు పెట్టి అంతా పగలగొట్టి కట్టేసి, ఇది ఉద్యానవనం చేస్తామని అండ్రి. ఫండ్లు కూడా ఏమన్నా 2 కోట్లు, 3 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు రిలీజ్ అయిందని కొంతమంది అంటారు, రిలీజ్ కాలేదని అంటారు, దావ మళ్ళిందని అంటారు. అదేమన్నా నాకు తెలియదు దాని గురించి. బట్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇట్లా చిన్న బిడ్డలు అందరూ పార్కులో సంతోషంగా హ్యాపీగా వీళ్ళందరూ వచ్చేసినారు, తిరిగి పెద్ద చెరువులో వచ్చేసి హ్యాపీగా ఆడుకునే రోజులు రావాలనేదే నా బాధ. ఆడుకునే రోజులు రావాలనేది నా బాధ. తప్పకుండా ఈ చిన్న బిడ్డలందరి గురించి, ముసలి ముతక అందరి గురించి, ఈ షుగర్లు బీపీలు వచ్చిన వాళ్ళందరూ ట్యాబ్లెట్లు మానేసి హాయిగా వాటర్ ఫుల్గా తాగి హ్యాపీగా అందరూ వచ్చేసిందన ఒక పెద్ద చెరువుని 2 రౌండ్లు వేస్తే షుగర్లు పోతాయి, బీపీలు పోతాయి, థైరాయిడ్లు, చిన్న బిడ్డలకంతా థైరాయిడ్లు వస్తున్నాయి, అవి పోతాయి. ముక్కాల భాగం ఆరోగ్యం మన పట్టణ ప్రజలందరికీ, పట్టణ ప్రజలే కాదు, బైరెడ్డిపల్లి మండలం 5 మండలాల ఇంకా వచ్చేవాళ్ళు కానీ, వేరే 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 కాన్స్టిట్యున్సీల ఇంకా వచ్చేవాళ్ళు కానీ, బెంగళూరు ఇంకా వచ్చేవాళ్ళు కానీ, ఎవరు కానీ దావింటికి పోతే కూర్చొని ఇక్కడ భోజనం తినిపోయే ఒక ప్రాంతాన్ని ఆ ఒక వాతావరణాన్ని తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నాకు చిన్నప్పటి ఇంకా ఉండాది. గెలిచిన తక్షణమే పలమనేరులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే నిలబడతామో ఆస్పిరెంట్, వాళ్ళు గెలిచిన తక్షణమే తప్పకుండా ఈ 5 ఏళ్ళ లోపట్లో ఇది ఉద్యానవనంగా వచ్చిన ఫండ్స్ని ఉద్యానవనంగా మారుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తా ఉండా అందరి సమక్షంలో. ఒకటి, మధ్యనే ఒక చిన్న చిన్న దీవిలాగా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. మొన్నేసి ఒక దీవిలాగా మనం బెంగళూరులో చూసింటాం, ఎక్కడ చాలా దగ్గరలో ఒక చిన్న దీవిలాగా, ద్వీపంలాగా మనం రెడీ చేసుకుంటే, బోట్ సిస్టమ్ కూడా మనం పెట్టుకుంటే, ఒక బోటుకి 40-50 రూపాయలు అన్నాను, ఎంతో మంది వచ్చి సాయంకాలము డబ్బులు ఫండ్ రైజ్ అవుతుంది మనకి. ఒకటి. రెండోది, ఒక టికెట్ 5 రూపాయలు ఫ్రీ ఫ్రీ ఉన్నాయి, అందరూ వచ్చిపోయేదానికి ఫ్రీ పెడదాం. బోటు మాత్రం 30, 40, 50 రూపాయలు పెట్టినా కానీ ఎంతో ఇన్కమ్ జనరేట్ అవుతుంది ఇక్కడ.
మంచిగా టాయిలెట్ ఫెసిలిటీస్ పెట్టి మంచిగా ఉద్యానవనం లాగా మనం రెడీ చేసుకుంటే పలమనేరుకి ఇంతకంటే గొప్ప విషయం ఇంకేముంటుంది? థియేటర్లకు పోయేది తగ్గించేసినారు జనాలు. ఇంక వేరే ఆహ్లాదం లేదు, వినోదం లేదు, ఏదీ లేదు. అట్లీస్ట్ మనకి వినోదమైన, ఆహ్లాదమైన, అసలు మన జీవితం గొప్పగా ఉండాలన్నా, హ్యాపీగా ఉండాలన్నా ఈ పెద్ద చెరువుని ఈ పలమనేరు పట్టణానికి ఒక గిఫ్ట్గా ప్రజెంట్ చేయాలనుకుంటా ఉన్నాను. అందరూ ఆరోగ్యాల గురించి, అందరూ ఆరోగ్యాల దృష్ట్యా అమ్మా మీకు అందరికీ మాటిస్తా ఉన్నానమ్మా, 10 సంవత్సరాలు కాదు 50 సంవత్సరాలు ఇంకా ఎవరు పార్క్ చేయలే. జేసీబీలు పెట్టి అంతా రెడీ చేసిరి, కానీ ఎందుకో అవుతా ఉండలేదు. తప్పకుండా బలమైన దృఢ సంకల్పంతో కూర్చుంటేనే ఇవన్నీ జరుగుతాయి. అన్నిటిని ఎదిరించి నిలబడగలగల. 5 కోట్లు వస్తే కాదు, 2 కోట్లు వచ్చినాను పనిలో దిగేయాలి. ఫస్ట్ దిగేసి స్ట్రాంగ్గా చేసుకుంటా పోతా ఉంటే మళ్ళీ ఫండ్స్ వస్తాయి, దా వస్తుంది. తప్పకుండా ఇప్పుడుండే వెంకటేగౌడన్న గారికి, మన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి అన్నకిను నేను నా విన్నపం ఏమంటే అన్న, పార్టీలకు అతీతంగా తప్పకుండా ఇక్కడ ఒకసారి మీరు ప్రెస్ మీట్ పెట్టి అందరూ ఒకటవుదాం. పలమనేరు అభివృద్ధికి గెలుపోవటంలో అది దైవ ఇచ్చ, అందరూ పోరాడుతా ఉన్నాం, కష్టపడుతా ఉన్నాము. ఈసారి పలమనేరు ప్రజలు ఆశీర్వాదము ఎవరికి ఇస్తారనేది ప్రజలందరికీ వదిలిపెడదాము. కానీ పార్టీలకు అతీతంగా మనమైతే మాత్రం సమస్యల మీద మాట్లాడుకుందాం. ఆ ఏట్లో అందరూ వచ్చేసిందన, అన్ని పార్టీల వాళ్ళు ఏట్లోకి పోయి తప్పకుండా వచ్చేసిందని అక్కడ ఏం జరుగుతా ఉంది, చెక్ డ్యాముల విషయము, ఇసుక మాఫియా విషయము, ఇట్లా సబ్జెక్ట్ మీద మనం అందరూ మాట్లాడుకుందాం. నాకు ఓటు కావాలా, నీకు ఓటు కావాలని ఓట్ల గురించి మాట్లాడేది వదిలిపెట్టి ఒక సబ్జెక్ట్స్ మీద, సమస్యల మీద మనం అందరూ మాట్లాడుకుంటే పలమనేరుని గెలిచిన తర్వాత కూడా నేను అందరితో కలిసే వ్యక్తిని, గెలిచిన తర్వాత మీరు కలవాలా, నేను కలవాలా, మనం అందరూ ఒకటే. ఈసారి పలమనేరులో ఎమ్మెల్యే అంటే అన్ని పార్టీల కలిపితే ఒక ఎమ్మెల్యే అని చూపించాలి మనం ప్రపంచానికి. ఏం గెలిచిన తర్వాత అందరూ కలిసి పనిచేయకూడదా? ఏం రూల్ ఏమన్నా ఉందా? అందరూ సేవ చేసేదానికి అక్కడ వచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎవరు గెలిచినా అందరూ కలిసి పనిచేసుకుంటాం. పలమనేరు అభివృద్ధి మాత్రం భారతదేశంలో నెంబర్ 1 ఉండేట్లుగా మనం చూసుకున్నాం. తప్పకుండా ఈ పార్క్ని మంచి ఉద్యానవనం లాగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మా అందరూ ఒకసారి ఈ వీడియో చూసే వాళ్ళందరూ, అమ్మలు, అక్కులు, చిన్న బిడ్డలు అందరూ ఆలోచన చేయండి. మన పలమనేరుని అభివృద్ధి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఈసారి అభివృద్ధి చేసుకోకపోతే ఇంకా జీవితంలో ఇది అభివృద్ధి కాదు. ఆలోచన చేయండి. నేను కాంగ్రెస్ పక్షం ఇంకా ఆస్పిరెంట్ని, పెద్దలందరూ ఆశీర్వాదం ఇస్తే తప్పకుండా కాంగ్రెస్ పక్షంలో ఘన మెజార్టీ గెలిచి మీ చిన్న బిడ్డల గురించి అయినా, ఈ పాపల గురించి అయినా నేను గెలుస్తానమ్మా. ఈ పాపల గురించి అయినా గెలిచి వీళ్ళందరూ పార్కులో తిరిగే రోజులు రావాలా. ఈ బిడ్డల గురించి అయినా నేను గెలుస్తాను తల్లి, ఈ చిన్న బిడ్డల గురించి అయినా గెలుస్తానమ్మా.
తప్పకుండా ఇంతటితో నా స్పీచ్ను ముగించుకుంటా ఉన్నాను. పెద్దలందరూ, ప్రెస్ మీట్ అందరూ, మీరందరూ ఓన్గా తీసుకొని సమస్యల పైన అందరూ ప్రెస్ వాళ్ళు ఇంక పైన ఏ ఏ సమస్యలు ఉందో పలమనేరులో ఉండేటివన్నీ ఎత్తి చూపిండి. అన్ని సమస్యల్ని పరిష్కరించే టైం ఆసన్నమైంది. తప్పకుండా పరిష్కరించుకున్నాం. జై హింద్, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్ పార్టీకి, జై కాంగ్రెస్ పార్టీకి, జై కాంగ్రెస్ పార్టీకి.
జై జై షర్మిలమ్మ, కాంగ్రెస్ పార్టీ, జై.
షర్మిలమ్మ గారి నాయకత్వం షర్మిలమ్మ గారి నాయకత్వం షర్మిలమ్మ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.